పోయిన రాత్రి నా దేవుడు నిన్ను గద్దించాడు. పోయిన రాత్రి నా దేవుడు నిన్ను గద్దించాడు. నాకు దీవెన రావద్దని, నేను ఆశీర్వదించబడొద్దని, వట్టి చేతులుగా నేను, నా భార్య, నా పిల్లలు ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. వట్టి చేతులతో పంపాలని నువ్వు చూస్తే నా దేవుడు నిన్ను గద్దించాడు. నా దేవుడు నిన్ను గద్దించి వట్టి చేతులతో పోవద్దని నన్ను నిండుగా దేవుడు పంపుతున్నాడు, నడిపిస్తున్నాడు. ఆమేన్. ఈ వాక్యం వినే మీరు ఎవరైనా, నిన్ను ఎవరైనా ఒట్టి చేతులతో పంపాలనుకుంటే దేవుడు పంపడు. నీ ప్రయాసను దేవుడు చూస్తున్నాడు, నీ కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ ఉపవాసాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ హార్డ్ వర్క్ను దేవుడు చూస్తున్నాడు, నీ రిస్క్ను దేవుడు చూస్తున్నాడు, నీ ఆపర్చునిటీ దేవుడు చూస్తున్నాడు, నీ పరిస్థితులు దేవుడు చూస్తున్నాడు. వట్టి పాత్రగానే నీ సన్నిధి చేరి ఏమీ లేని వాడనని విలపించగా, వట్టి పాత్రగానే నీ సన్నిధి చేరి ఏమీ లేని వాడనని విలపించగా, కరుణామయుడా నన్ను కాదనలేక, కరుణామయుడా నన్ను కాదనలేక, నా కృప నీకెన్నడు విడువదంటివి, ప్రార్థనాలకించిన పరలో.